టీడీపీ వాళ్ళు ఆ టీడీపీలో ఉండే అవి ఆడవి అనేటికన్నా అవి ఒక బొంబాయి ఓకే మొలారా, లేకపోతే టీడీపీ వాళ్ళు ఏమన్నా గెలిస్తే ఏమన్నా పీకుతారేంది? లేదా ఎవరన్నా వచ్చి పీకేదా ఉంటే పీకండి, పీకుడు ఉండదు ఏముండదు, కానీ మూసుకొని.
రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే తోట రాలిపోయే పువ్వా.
బాగా చెక్కేసి ఉంటారు పాపం, బాగా చెక్కేయవలసింది ఇంకాను. అయితే యాక్చువల్గా మన భాషలో మాట్లాడుకోవాలంటే ఇటువంటి ఎదవలకే కడుపుకి అన్నం తింటున్నారో మరి ఇంకేదైనా తింటున్నారో కూడా తెలియదు అన్నమాట ఇటువంటి ఎదవలు. ఇప్పుడు రాజకీయంగా విమర్శన చేసినప్పుడు అక్కడ ప్రభుత్వమైనా సరే ప్రతిపక్షమైనా సరే విమర్శ చేసినప్పుడు ఆడవాళ్ళని కొంచెం దృష్టిలో పెట్టుకుని మాట్లాడాలి. ఇప్పుడు వాళ్ళకి ఆడవాళ్ళకి రాజకీయంగా సంబంధం లేనప్పుడు వాళ్ళని తీసుకొచ్చి మాట్లాడడం అనేది పెద్ద తప్పు. అక్కడే మన యొక్క విధి విధానాలు తెలిసిపోతాయి. నీకు రాజకీయంగా విమర్శ చేయడం రానప్పుడు ఒక వ్యక్తిని ఇంట్లో ఆడవాళ్ళని తీసుకొచ్చి ఇంతలా విమర్శిస్తున్నావంటే నువ్వు ఒక ఎదవో, పరమ బోకువు, అసలు నిన్ను కన్నడమే సరిగ్గా కనలేదు నీ ఇంట్లో వాళ్ళు అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఇటువంటివన్నీ మూటగట్టుకుని ఇటువంటి పాపాలన్నీ చేసేసి మా ప్రభుత్వం అధికారంలోకి రావాలి, మా జగనన్న గొప్ప చేశాడు, మా జగనన్న ఏదో పొడి చేశాడంటే ఎలా వస్తారు? మీలాంటి వాళ్ళందరూ కొంచెం క్యారెక్టర్లు మార్చుకుంటే మంచిది. ఇప్పుడు మన ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉండి ఉంటారు కదా, సొసైటీలో ఆడవాళ్ళ గురించి మాట్లాడినప్పుడు కొంచెం పద్ధతిగా మాట్లాడాలి. ఆ పద్ధతిగా మాట్లాడకపోతే ఎలా ఉంటుంది ఈరోజు పరిస్థితులు? మన ఇంట్లో వాళ్ళు చనిపోతే కనీసం అంత్యక్రియలు చేసుకోవడానికి వచ్చి భయపడే రోజులు వచ్చేసినాయి మన బతుకులకి. ఈ విధి విధానంలో ఈ సొసైటీలో బతుకుతున్నామంటే మరీ జ్ఞానం లేకుండా, మనిషి అంత చదువుకున్నాడో లేదో తెలియదు కానీ మరీ జ్ఞానం లేకుండా బతకడం అనేది ఎంత దరిద్రం అంటే నిజంగా ఇటువంటి వాళ్ళని కన్నవాళ్ళు నిజంగా తల్లిదండ్రులకి నిజంగా ఇటువంటి వ్యక్తుల వల్ల ఇబ్బంది కలిగి ఉంటుంది భూమి మీద.